రీసెంట్గా మా హాస్పిటల్కి below 30 years age group వాళ్ళు కూడా joint pains, back pain, neck pain అని చెప్పి ఎక్కువ మంది వాకిన్స్ వస్తున్నారు. ఇలాంటి పేషెంట్స్ కోసం ఒక అవేర్నెస్ వీడియో చేద్దామని మా ఆర్థోపెడిక్ సర్జన్తో, she is Doctor Lavanya, orthopedic surgeon and joint pain specialist. Madam, what is the probable reasons for joint pains in early years, madam?
Actually joint pain sir, any joint pain, మోకాలైనా భుజమైనా ankle are తుంటెముక ఏదైనా సరే జాయింట్ పెయిన్స్కి నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సార్. ఒక జాయింట్లో ఎముకలు ఉంటాయి, ఎముకలకి ఎముకలకి కనెక్షన్ లిగమెంట్స్ ఉంటాయి, చుట్టూరా టెండాన్స్ ఉంటాయి, కండరాలు ఉంటాయి. సో వాటిలో ఏటిలో ఇబ్బంది ఉన్నా సరే కామన్ సిమ్టమ్ జాయింట్ పెయిన్ వస్తుంది. అది కాకుండా జాయింట్లో ఏమీ ఇబ్బంది లేకుండా జాయింట్ పైన కిందో ఇబ్బంది ఉన్నా కూడా అది జాయింట్లోకి వస్తుంది ఆ పెయిన్, దాన్ని రిఫర్డ్ పెయిన్ అంటుంటాం. ఒక్కొక్కసారి కీళ్ళవాతం అయి ఉండొచ్చు, బ్లడ్లో ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. సో ఒక జాయింట్ పెయిన్కి నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సార్, బట్ కామన్ సిమ్టమ్ వచ్చేసి పెయిన్.
అండ్ ఈ మోకాళ్ళ నొప్పులు అరిగిపోవడం అంటారు, అవి ఏంటి మేడం?
మోస్ట్ కామన్ సార్, మన ఈ కల్చర్లో మోస్ట్ కామన్ జాయింట్ పెయిన్స్కి ఒక రీజన్ వచ్చేసి మోకాళ్ళ అరుగుదల సార్.
Okay
so మోకాళ్ళ అరుగుదల అంటే అందరూ బోన్స్ అరిగిపోతున్నాయి అనుకుంటారు, బట్ యాక్చువల్లీ బోన్స్ కాదు అరిగిపోయేది, బోన్కి బోన్కి మధ్య ఉన్న కుషన్ లాంటి కార్టిలేజ్ అనమాట అరిగిపోయేది. సో కార్టిలేజ్ ఫ్రిక్షన్ లేకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది జాయింట్ మూమెంట్లో. సో ఎప్పుడైతే కార్టిలేజ్ అరిగిపోతుందో ఒక బోన్ ఒక బోన్ మీద రాసుకుంటూ పెయిన్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట.
okay madam.
So జనరల్గా జనాలు ఏం చేస్తారంటే స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉన్నప్పుడు ఏదో పెయినే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేసి మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం, లేదంటే లోకల్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి స్టెరాయిడ్ టాబ్లెట్స్ తీసుకోవడం చేస్తూ ఉంటారు. సో దానివల్ల రెండు మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. ఒకటి పెయిన్ కిల్లర్స్ వల్ల, స్టెరాయిడ్స్ వల్ల వచ్చే లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్. సెకండ్ది స్టేజ్ 1లో స్టేజ్ 2లో వస్తే మెడికల్ మేనేజ్మెంట్తో మనం చాలా బాగా ఆస్టియోఆర్థరైటిస్ని ట్రీట్ చేయొచ్చు విత్ ఫిజియోథెరపీ. బట్ వేరేజ్ వీళ్ళు పెయిన్ తగ్గిపోయింది కదా అని చెప్పి సైలెంట్గా స్టేజ్ సివియారిటీ పెరిగిపోయాక 3లో 4లో బోన్ ఆన్ బోన్ ఆర్థరైటిస్తో వస్తుంటారు మన దగ్గరికి. సో అలా జరిగినప్పుడు మనం ఖచ్చితంగా టోటల్ నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాల్సిందే సార్. మెడికల్ మేనేజ్మెంట్ కష్టం అయిపోతుంది ఆ స్టేజ్లో.
దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం?
జనరల్గా ఎప్పుడైనా జాయింట్ పెయిన్ వచ్చినప్పుడు చిన్న పెయినే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేసి లోకల్ ప్రాక్టీషనర్ దగ్గర మెడిసిన్స్ వాడడం, కొంతమంది యంగ్ పీపుల్ తెలియక అరుగుదలే అనుకొని కాండ్రోప్రొటెక్టివ్స్ 1 or 2 months కూడా వాడి తగ్గలేదని మన దగ్గరకు వస్తూ ఉంటారు సార్. సో అది కాదు, ఎప్పుడైనా సరే మనం పెయిన్ అనే సిమ్టమ్ని ట్రీట్ చేసుకోవడం కాకుండా రూట్ కాజ్, ఆ పెయిన్ ఏది కాజ్ చేస్తుందో ఆ కాజ్ని ట్రీట్ చేసుకుంటేనే మనకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది అనమాట.
Okay madam.
So ఇలా ఎప్పుడైనా ఎవరైనా జాయింట్ పెయిన్స్ ఇబ్బందికరంగా ఉంటే డే టు డే లైఫ్లో ఖచ్చితంగా ఒక కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్ ఎవరినైనా కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకొని వాళ్ళ ప్రాపర్గా క్లినికల్ హిస్టరీ అంతా చెప్పి అవసరమైతే కొన్ని బ్లడ్ టెస్ట్లు, ఎక్స్రే, ఎంఆర్ఐ చేయించుకొని అసలు ఏంటి రీజన్ అన్నది తెలుసుకొని దానికి తగ్గట్టు వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాళ్ళకున్న ప్రాబ్లమ్కి తగ్గట్టు సర్టెన్ డేస్ పెయిన్ కిల్లర్స్ వాడడం, అవసరమైతే ఫిజియోథెరపీ, ఐస్ థెరపీ లాంటివి చేసుకోవడం, వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి కొన్ని చేయకూడని పనులు అవాయిడ్ చేసుకుంటూ ఉంటే వాటికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అన్నది దొరుకుతుంది సార్ జాయింట్ పెయిన్స్కి.
Back pain madam?
Most common back pain ఇప్పుడు సాఫ్ట్వేర్ ప్రొఫెషన్స్లో ఎక్కువ ఉండే వాళ్ళకి ప్రాపర్ బ్యాక్ సపోర్ట్ లేకపోవడం ఒక main reason sir. Next wallet back pain అంటాం. బ్యాక్ పాకెట్లో వాలెట్ పెట్టుకొని డ్రైవ్ చేయడం, లేదంటే ఎక్కువసేపు పాకెట్లో వాలెట్ పెట్టుకొని కూర్చోవడం కూడా బ్యాక్ పెయిన్ కాజ్ చేస్తుంది.
బాగా బల్కీగా ఉండడం వ్యాలెట్.
Along with shoes, high heels లాంటివి, లేదంటే హార్డ్ సోల్స్ వాడడం, ప్రాపర్ స్ట్రెచింగ్ లేకుండా స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేయడం, అవన్నీ చేసినా కూడా బ్యాక్ పెయిన్ కామన్గా వస్తుంటుంది sir. So any back pain should never be neglected. So అది బోన్ వల్ల వస్తుందా, మజిల్ వల్ల వస్తుందా, లేదంటే యాక్చువల్గా డిస్క్ వల్ల కూడా వచ్చేది వీళ్ళు చాలా నెగ్లెక్ట్ చేసి మోర్ దాన్ 50% డిస్క్ ప్రొలాప్స్ అయిపోయే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకొక రోజు సడన్గా నేను మంచం మీద నుంచి కూడా లెగలేకపోతున్నాను మేడం అన్న స్టేజ్లో మన దగ్గరికి వస్తూ ఉంటారు.
సర్జరీ స్టేజ్కి వచ్చిన తర్వాత మెడికల్ మేనేజ్మెంట్ అడుగుతూ ఉంటారు.
వచ్చి మెడికల్ మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే అలాంటి స్టేజ్లో మెడికల్ మేనేజ్మెంట్ కొంచెం కష్టం అవుతుంది సార్. యాక్చువల్లీ మెడిసిన్స్ ద్వారా తగ్గించడం, అప్పుడు ఎపిడ్యూరల్ స్టెరాయిడ్స్ లేదంటే యాక్చువల్లీ కొంతమందికి డిస్కెక్టమీస్ కూడా చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది యంగ్ పేషెంట్స్కి కూడా.
Okay madam.